వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ప్రభావం అయితే మొదలవటం అయితే జరిగింది. భారీ వర్షాలు అయితే ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కానీ, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా, అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజెంట్ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాలన్నీ కూడా వరంగల్ జిల్లాలో ప్రజెంట్ అయితే వర్షాలు స్టార్ట్ అవ్వడం జరిగింది. మరికొద్ది నిమిషాల్లో ఖమ్మం జిల్లాలో పడే అవకాశం అయితే ఉంది. నల్గొండ జిల్లాలో కూడా వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. అలాగే కరీంనగర్ జిల్లాలో కూడా మరికొద్ది నిమిషాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత ఈ వర్షాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఇటు ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆ వర్షాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి మరికొద్ది గంటల్లో ఈరోజు రాత్రి సమయానికి విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇటు తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున సమయానికి మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే ఖమ్మం జిల్లా కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే వరంగల్ జిల్లా, హన్మకొండ ఈ జిల్లాలతో పాటుగా జనగాం, మహబూబాబాద్, ఇప్పటి వరకు హైదరాబాదు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పడిన వర్షాలన్నీ కూడా ఈ ప్రాంతంలోకి మరికొద్ది గంటల అర్ధరాత్రి సమయంలోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా విస్తారమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఆదిలాబాద్ జిల్లాలో ఎడతెరుపు లేని వర్షాలతో పూర్తిగా కూడా ఆదిలాబాద్ ప్రాంతంలో ఉన్న వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చాలా చోట్ల వాగులు పొంగి పొర్లే అవకాశం ఉంది. అలాగే చిన్న చిన్న చెరువులు కానీ, గుంటలు కానీ, అలాగే గోదావరి పరివాహక ప్రాంతాల్లో వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది భద్రాచలం, ధవళేశ్వరం, అలాగే పోలవరం దగ్గర. కాబట్టి రైతులు, ప్రజలు ముఖ్యంగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మనం 10 రోజుల నుంచి అప్డేట్ ఇస్తూనే ఉన్నాము, అల్పపీడనం ప్రభావం కొంచెం ఈసారి గట్టిగా ఉంటుందని. ఆ విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. వచ్చే 3 రోజులు ఇంకా ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఏపీలో రాయలసీమలో కూడా ప్రజెంట్ అయితే అక్కడక్కడ ఇటు కర్నూలు జిల్లాలతో పాటుగా చాలా చోట్ల అయితే చిరుజల్లులు కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల చిరుజల్లులు కొనసాగుతున్నాయి. రాయలసీమ, దక్షిణాంధ్రలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. హైదరాబాద్ నగర ప్రజలు వచ్చే 3 రోజులు అలర్ట్గా ఉండండి. Thank you అండి.